భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అప్పారావుపేట ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలో పామాయిల్ రైతుల ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలు మూడు లక్షల మెట్రిక్ టన్నుల మైలురాయిని చేయడంతో M L A Jare Adinarayana, collector Jitesh V Patil, oil fed చైర్మన్తో కలిసి మంత్రి తుమ్మల ఫ్యాక్టరీ ఉద్యోగుల్ని సత్కరించారు. అత్యధిక దిగుబడులు రాబట్టిన పామాయిల్ రైతుల్ని సైతం సన్మానించిన మంత్రి యూరియాపై ఆసక్తికర కామెంట్లు చేశారు. యూరియా వల్లనే క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు ప్రబలుతున్నాయని, మహారాష్ట్ర నుండి క్యాన్సర్ బాధితుల కోసం ప్రత్యేకంగా ఒక ట్రైన్ తిరుగుతుందని, యూరియా వాడకం ఇలానే ఉంటే రాబోయే రోజుల్లో తెలంగాణ నుంచి కూడా క్యాన్సర్ రోగుల కోసం ట్రైన్ తిరిగే పరిస్థితులు వస్తాయన్నారు. ఓ మంత్రిగా ఇలా మాట్లాడితే యూరియా ఇవ్వలేక మాట్లాడుతున్నానని ప్రతిపక్షాలను హేళన చేస్తాయని అన్నారు.
మనం పామాయిల్ మొక్క ఒక ఆకు వెడల్పు ఎంత దూరం ఉంటే అంత దూరం వరకు వేరు ప్రాకుతుందని మనందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క చక్కని సలహాలు సూచనలు ఇచ్చినటువంటి ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో
రైతును రైతు పిల్లలు బాగుపడే దిశలో వారు ఈ ప్రాంత ప్రజల చేసే విషయమే వారు వారి అనుభవాలను తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వస్తుంది అంటే యూరియా వల్ల వస్తుంది. ఇప్పుడు పంజాబ్లో ఒక క్యాన్సర్ రైలే ఉంది, రోజు రైలు బయలుదేరాలి క్యాన్సర్ పేషెంట్లతోటి. రేపు అతి కొద్ది రోజుల్లోనే తెలంగాణ కూడా ఒక రైలు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడే బసవతారకం హాస్పిటల్ కానీ సింధు కానీ క్యాన్సర్ హాస్పిటల్స్లో అడ్మిషన్స్ దొరకట్లా. కాబట్టి మనం ఈ రోజుకి ఈ రోజు మన టైం అయిపోయింది కాబట్టి నాకేంట్లా అనుకుంటే మీ పిల్లలు మనవరాళ్ళు మనవాళ్ళు బతకాలి ఈ సమాజంలో. సమాజం ఉండాలి మనం చచ్చినా కానీ. దానికి ఇటువంటి మహానుభావులు వాళ్ళు సొంతంగా తయారు చేసుకొని ఆయన ఇక్కడ దాకా రావాల్సిన పని లేదు. మహారాష్ట్రలో ఆయన చేసే అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసే రోజు, మనం ఆనందించేటటువంటి రోజు. కళ్యాణ్ చెప్పాడు, ఈ నెలాఖరికల్లా ఓఈఆర్ మలేషియా కంటే ఎక్కువ చూపిస్తా, ఇప్పుడు పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఉంది, ఈ నెలాఖరికల్లా ఇరవై పర్సెంట్ దాటిస్తానని చెప్పి మాటిచ్చారు. కాబట్టి ఇరవై పర్సెంట్ దాటితే నా రైతుకు కూడా ఇరవై వేలు పైన రావాలి. నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఇరవై ఐదు వేలు ఎంజీపీ కావాలని డిమాండ్ చేస్తున్నా మోడీ గారిని. అదేవిధంగా ఈ పామాయిల్ మీద ఇంపోర్ట్ డ్యూటీ కూడా పెంచమని అడుగుతున్నా. ఈరోజు మీరు చూశారు ట్రంప్ వ్యవహారం, ఆయన కావాల్సినవన్నీ పెంచుకుంటూ ఆయనకు కావాల్సినవన్నీ దించుకుంటూ పోతుండు. అందుకనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థే చిన్న భిన్నం అయిపోతుంది. కాబట్టి మనం మోడీ గారికి ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి, ఇంపోర్ట్స్ మీద ఆధారపడకుండా మన స్వశక్తి మీద మీరు ఆధారపడితే భారత రైతాంగం నీకు కావలసినటువంటి ప్రతి పంట ఈ భారతదేశ జనాభా కోటి నలభై లక్షల మందికి సరిపోను కాకుండా ప్రపంచ దేశానికి ఆహార ఉత్పత్తులు పండించేటటువంటి సత్తా ఈ యొక్క భారతదేశ రైతాంగానికి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మొన్న మీరు ప్రకటించినటువంటి పత్తి దిగుమతి వల్ల మీరు ఇంపోర్ట్ డ్యూటీ తీసేయటం మూలాన భారతదేశ పత్తి రైతుకు నష్టం జరుగుతుంది. పామాయిల్ యొక్క ఇంపోర్ట్ డ్యూటీని తగ్గించటం మూలాన భారతదేశ పామాయిల్ రైతుకి నష్టం జరుగుతుంది. అదే పదే పదే కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, వాటిని మళ్ళీ యథాతథ స్థితిలో పెడితే మనకి ఇంపోర్ట్ డ్యూటీని మీరు పెంచగలిగితే మన రైతాంగానికి ఆదాయంతో పాటు మనం ఇతర దేశాల యొక్క సరుకుల మీద మనం ఆధారపడకుండా బతికే అవకాశం స్వతంత్రంగా వస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం త్వరగా దాన్ని ఆలోచన చేయమని చెప్పి అడుగుతాం. అదేవిధంగా పామాయిల్ యొక్క రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక పామాయిలే కాదు.